టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ వన్డే క్రికెట్లో తన ఆల్ టైమ్ టాప్ 5 బ్యాటర్స్ ఎవరో చెప్పారు. ఈ లిస్టులో ఇద్దరు భారత క్రికెటర్లతో పాటు పాకిస్తాన్, సౌత్ ఆఫ్రికా, వెస్టిండీస్ నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేశాడు. Sanath Jayasuriya, Ricky Ponting, Sourav Ganguly, Sangakkara, Brian Lara లాంటి దిగ్గజ బ్యాట్స్మెన్లను సెహ్వాగ్ పట్టించుకోలేదు. సెహ్వాగ్ టాప్ 5 ఆటగాళ్ళు ఎవరో ఇప్పుడు చూద్దాం. Chris Gayle. West Indies power hitter Chris గేల్కు వీరేంద్ర సెహ్వాగ్ 5వ స్థానంలో చోటు కల్పించాడు. తన విధ్వంసకర ఇన్నింగ్స్లతో ఎన్నో మ్యాచ్లను గెలిపించిన గేల్ 301 వన్డేల్లో 10,480 పరుగులు చేశాడు. వీటిలో 20 సెంచరీలు ఉన్నాయి. ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపించగల గేల్కు వన్డేల్లో డబుల్ సెంచరీ, 2015 ప్రపంచ కప్లో 147 బంతుల్లో 215 చేసిన అరుదైన జాబితాలో నిలిచాడు. ఇక ఏబీ డివిలియర్స్ 360 డిగ్రీల బ్యాటర్గా పేరున్న సౌత్ ఆఫ్రికా ప్లేయర్ డివిలియర్స్కు 4వ స్థానంలో సెహ్వాగ్ ఎంచుకున్నాడు. డివిలియర్స్ 228 వన్డేల్లో 101.09 స్ట్రైక్ రేటుతో 9,577 పరుగులు చేశాడు. వీటిలో 20 సెంచరీలు ఉన్నాయి. తన ఇన్నోవేటివ్ షాట్లతో ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేసిన డివిలియర్స్ 2021లో అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ ఇంజమామ్ను సెహ్వాగ్ 3వ స్థానంలో చోటు కల్పించాడు. 1990, 2000 దశకాల్లో ఈ పాక్ దిగ్గజం వన్డేల్లో అద్భుతంగా రాణించి బెస్ట్ బ్యాటర్లో ఒకటిగా నిలిచాడు. ఇంజమామ్ 378 వన్డేల్లో 11,739 పరుగులు చేశాడు. వీటిలో 10 సెంచరీలతో పాటు ఏకంగా 83 హాఫ్ సెంచరీలు ఉండడం విశేషం. అయితే Sachin Tendulkar cricket god, all time best బ్యాటర్గా సచిన్ టెండూల్కర్ పేరుంది. కానీ సెహ్వాగ్ను సచిన్ రెండో స్థానానికి పరిమితం చేశాడు. వన్డే చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా సచిన్ ఇప్పటికే టాప్లో కొనసాగుతున్నాడు. ఓవరాల్గా ఈ దిగ్గజ టెండూల్కర్ 463 వన్డేల్లో 18,426 పరుగులు చేశాడు. వీటిలో 49 సెంచరీలు ఉన్నాయి. వన్డేలో డబుల్ సెంచరీ సాధించిన తొలి క్రికెటర్గా సచిన్ కావడం విశేషం. కోహ్లీ అత్యంత నిలకడ, మ్యాచ్ విన్నింగ్ సామర్థ్యాన్ని గుర్తించి టాప్ ర్యాంకింగ్ ఇచ్చాడు. వన్డేల్లో కోహ్లీ టాప్ బ్యాటర్గా పేరు తెచ్చుకున్నాడు. దశాబ్ద కాలంగా భారత బ్యాటింగ్ లైనప్కు మూలస్తంభంగా ఉన్న కోహ్లీ 58 సగటుతో దాదాపు 14,000 పరుగులను చేశాడు. 50 సెంచరీలతో వన్డేల్లో అత్యధిక సెంచరీలు చేసిన ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. అయితే వీరేంద్ర సెహ్వాగ్ తన టాప్ 5 బ్యాట్స్మెన్లో ఇద్దరు ఇండియన్స్కి ఇవ్వడం అది గమనార్హం. ఎందుకనంటే మోడర్న్ క్రికెట్లో విరాట్ కోహ్లీ తన అద్భుతమైన ఫామ్తో తనకంటూ ఒక పేరును సంపాదించుకున్నాడు. సచిన్ టెండూల్కర్ ఎంతో మంది క్రికెటర్లకు స్ఫూర్తి. ఆ సచిన్ టెండూల్కర్ విరాట్ కోహ్లీ కూడా సచిన్ టెండూల్కర్ ఎన్నోసార్లు నాకు స్ఫూర్తి అని చెప్పాడు. ఎందుకంటే సచిన్ను గాడ్ ఆఫ్ the cricketer అని అంటారు. ఎందుకంటే బుక్లో ఉండేటువంటి ప్రతి షాట్ను ఆడగల సామర్థ్యం సచిన్ టెండూల్కర్కు ఉంది. ఆయన సృష్టించిన రికార్డులు అతిధర సాధ్యం. ఎందుకంటే ఆ రికార్డులను తిరగరాయాలి అని అంటే అలాంటి బ్యాట్స్మెన్ ఇంకొకరు ఉండాలి. అలాంటి బ్యాట్స్మెన్ ఉన్నారా అని అంటే విరాట్ కోహ్లీ రూపంలో కొంతవరకు ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే వన్డేల్లో 49 సెంచరీలు చేసిన సచిన్ రికార్డును విరాట్ కోహ్లీ 50 సెంచరీలతో బద్దలుగొట్టాడు.
అదేవిధంగా సచిన్ రికార్డులను, ఎన్నో రికార్డులను విరాట్ కోహ్లీ బదలగొట్టాడు. ఈ రికార్డులన్నింటికీ దగ్గరగా వెళ్ళిన వ్యక్తి అయినా లేకపోతే ఆ రికార్డులు బద్దలు కొట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది ప్రపంచ క్రికెట్లో ఓన్లీ విరాట్ కోహ్లీ. అందుకనే సెహ్వాగ్ తన ఆల్ టైమ్ 5 టాప్ క్రికెటర్లలో, ఓడిఐ క్రికెటర్లో టాప్ 1 ర్యాంకును విరాట్ కోహ్లీకి ఇచ్చారు. అయితే ఈ ర్యాంకును టాప్ 5లో ఫస్ట్ ర్యాంక్ విరాట్ కోహ్లీకి ఇవ్వడం పట్ల విమర్శలు వస్తుంటాయి. కానీ ఆయన ఆడేటువంటి బ్యాటింగ్ అద్భుతంగా ఉంటుందనేది చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే విరాట్ కోహ్లీ దశాబ్ద కాలంగా, ఇంకా చెప్పుకోవాలంటే 15 సంవత్సరాలుగా ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే కాదు ప్రపంచ క్రికెట్ హిస్టరీలోనే తనకంటూ ఒక ముద్రను వేసుకున్నాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఫీల్డ్లోకి వచ్చాడు అని అంటే ఆపోజిట్లకు భయం, వణుకు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ తన మాటలతో ఎంత సమాధానం చెప్తాడో బ్యాట్తో కూడా అంతే సమాధానం చెప్తాడు. తను బ్యాటింగ్ చేస్తుండేటప్పుడు హోల్ స్టేడియం అంతా హోరెక్కుతోంది. ఎందుకంటే తన బ్యాటింగ్ స్టైల్ అలాంటిది. అదేవిధంగా ఎలాంటి బౌలర్నైనా ఈజీగా ఎదుర్కొంటాడు. ఎంత ప్రెషర్ సిచ్యువేషన్ అయినా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగల సత్తా విరాట్ కోహ్లీకి ఉంది. అందుచేతనే సచిన్ టెండూల్కర్కు రెండో ప్లేస్ ఇచ్చి విరాట్ కోహ్లీకి ఫస్ట్ ప్లేస్ ఇచ్చాడు వీరేంద్ర సెహ్వాగ్. ఇక సచిన్ టెండూల్కర్ వరకు వస్తే ఆయన గురించి మాట్లాడేంత స్థాయి నాకు కూడా లేదు అని విరాట్ కోహ్లీ పలు సందర్భాల్లో చెప్పాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీకి బ్రయన్ లారాతో పాటు సచిన్ టెండూల్కర్ కూడా ఒక ఆరాధ్య క్రికెటర్. ఎందుకంటే ఇండియాలో పుట్టిన ఏ క్రికెటర్కైనా సచిన్ టెండూల్కర్ ఒక గాడ్. ఆయనలాగా బ్యాటింగ్ చేయాలి, ఆయనంత స్థాయికి వెళ్ళాలని ప్రతి క్రికెటర్ కోరుకుంటూ వస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ధోనిని తీసుకుంటే నా ఆరాధ్య క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అని ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. అదేవిధంగా విరాట్ కోహ్లీ కూడా నా ఆరాధ్య క్రికెటర్ సచిన్ టెండూల్కర్, ఆయనతో నన్ను పోల్చొద్దు. ఎందుకంటే ఆయన ఆడిన ఎరా వేరు, నేను ఆడుతున్న ఈ టైం వేరు. ఆయన ఎదుర్కొన్న బౌలర్లు చాలా కఠినమైనటువంటి బౌలర్లు. అలాంటి బౌలర్లు కూడా ఆయన ఎదుర్కొంటూ అద్భుతమైన రికార్డులను సృష్టించాడు. కానీ ఈ టైంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు తగ్గట్టు నేను ఆడి ఆయన రికార్డులను బద్దలుగొట్టానా అనంటే అది కాదనే నేను చెప్తాను. ఎందుకనంటే I'm always number 2, always number 1 Sachin Tendulkar అని విరాట్ కోహ్లీ ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయితే ఈ మోడర్న్ క్రికెట్ టైమ్స్లో Virat Kohli all time greatest cricketer అనడంలో ఎటువంటి అనుమానమే లేదు. ఎందుకనంటే విరాట్ కోహ్లీ తన అండర్-19 క్రికెట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇండియాని బ్యాకప్ చేస్తూ ఇండియా విరాట్ కోహ్లీ మీద ఆధారపడేలా తన బ్యాటింగ్తో, తన అద్భుతమైన బ్యాటింగ్తో ప్రేక్షకులను ఎప్పుడూ ఆకట్టుకునే ఉంటాడు. అందుకే Virat Kohli the greatest of all time అని అంటారు. అదేవిధంగా ఇక టాప్ 5లో చూసుకుంటే క్రిస్ గేల్. క్రిస్ గేల్ ఎలాంటి బ్యాట్స్మెనో చెప్పాల్సిన అవసరం లేదు. యూనివర్సల్ బాస్గా పేరు తెచ్చుకున్న క్రిస్ గేల్ తన అద్భుతమైన ఆట తీరుతో ప్రపంచాన్ని వణికించాడు. ఐపీఎల్లో ఆయన చేసిన విధ్వంసం ఎటువంటిదో అందరికీ తెలిసిందే. ఎందుకనంటే ఆయన బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు అని అంటే బాల్ అన్ని స్టేడియం అవతలే పడతాయి. ఎందుకనంటే ఆయన బ్యాటింగ్ అటువంటిది. సో ఆల్ టైమ్ క్రికెటర్స్లో ఆయన 5వ స్థానం ఇవ్వడంలో తప్పే లేదు.
ఇక మిస్టర్ 360గా పేరు పొందిన ఏబీ డివిలియర్స్ అద్భుతమైన ఆటతీరు మనందరికీ తెలిసిందే. బాల్ ఎటువంటి బాల్ అయినా ఒకనొక సందర్భంలో సచిన్ టెండూల్కరే చెప్పారు, హాఫ్ స్పిన్ అయినా, క్యారమ్ బాల్ అయినా, స్పీడ్ స్టర్ అయినా, యార్కర్ అయినా, ఎటువంటి బాల్ అయినా అన్ని వైపులు ఆడగల సత్తా ఉన్న ఏకైక ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది ప్రపంచ క్రికెట్లో ఏబీ డివిలియర్స్ అని సచిన్ టెండూల్కర్ చెప్పారు. ఎందుకనంటే వికెట్ కీపర్ పైనుంచి కూడా బాల్ కొట్టగల సత్తా ఉన్నటువంటి క్రికెటర్ ఏబీ డివిలియర్స్. ఎందుకనంటే బాల్ అనేది ఎప్పుడు ఎలా వస్తుందో బ్యాట్స్మెన్ అంచనా వేయగలగాలి. అలా అంచనా వేసినప్పుడే బాల్ని స్ట్రైట్ డ్రైవ్ కొట్టాలన్నా, కవర్ డ్రైవ్ కొట్టాలన్నా, ఫ్లిక్ కొట్టాలన్నా, ఇంకా ఎటువైపు కొట్టాలన్నా ఆ బ్యాట్స్మెన్కి ఒక అంచనా ఉంటుంది. కానీ బాల్ని ఎలా వేసినా వికెట్ కీపర్ పైనుంచి కొట్టగలగాలి, లేదా 360 డిగ్రీస్ నుంచి కొట్టగలగాలి, లేదా స్వీప్ ఆడాలి, అప్పర్ కట్స్ కొట్టాలి, ఇంకా ఏ విధమైన షాట్ ఆడాలి అని అన్నా తన దగ్గర ఈ స్టైల్ ఉంటుందంటూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నాడు మిస్టర్ 360. అయితే అటువంటి బ్యాట్స్మెన్కి ఫోర్త్ స్థానం ఇవ్వడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని క్రికెట్ పండితులు చెప్తున్నారు. ఇక ఇంజమామ్ ఉల్ హక్ గురించి చెప్పాల్సి వస్తే ఈయన 1990, 2000 దశకాల్లో అద్భుతమైన ఫామ్తో తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నాడు. ఈయన ఆడేటువంటి ఆట మామూలు ఆట కాదు. ఈయన ఎప్పుడు కూడా సెంచరీల వద్ద ఆగిపోతూ ఉంటాడు. అందుకనే ఆయన 83 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. సెంచరీ చేస్తున్న సమయంలో మోస్ట్ ప్రెషర్ ఫీల్ అయ్యేటువంటి క్రికెటర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఇంజమామ్ ఉల్ హక్. ఆయన చేసేటువంటి ఫన్ అంతా ఇంత కాదు, కానీ ఆయన ఆడేటువంటి ఆట కూడా అటువంటిదే. అందుకే ఎక్కువ హాఫ్ సెంచరీలు కూడా ఆయన పేర ఉన్నాయి. అద్భుతమైన బ్యాటింగ్తో పాకిస్తాన్కు ఒక పేరు, ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఆటగాడు ఇంజమామ్ ఉల్ హక్. అయితే ఇక రెండో ప్లేస్లో ఉన్నటువంటి సచిన్ టెండూల్కర్, ఆయన కోసం ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రపంచ క్రికెట్లో ఇండియాకంటూ ఒక స్థానం, ఇండియాకంటూ ఒక పేరు, ఇండియాకంటూ ఒక గుర్తింపు తెచ్చిన క్రికెటర్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది నన్ అదర్ then Sachin Tendulkar. 100 సెంచరీలు చేసిన ఏకైక క్రికెటర్ సచిన్ టెండూల్కర్. వన్డేల్లో మొట్టమొదటి 200 చేసిన ఏకైక క్రికెటర్ సచిన్ టెండూల్కర్. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన రికార్డులే మాట్లాడతాయి. స్ట్రైట్ డ్రైవ్ కొట్టాలన్నా, కవర్ డ్రైవ్ ఆడాలన్నా, అప్పర్ కట్ కొట్టాలన్నా, స్వీప్ ఆడాలన్నా, రివర్స్ స్వీప్ ఆడాలన్నా, పుల్ షాట్ ఆడాలన్నా, హెలికాప్టర్ షాట్ ఆడాలన్నా, ఇలా ప్రపంచ క్రికెట్లో ఏ షాట్ ఆడాలని అన్నా అది సచిన్ టెండూల్కర్ చాలా ఈజీగా ఆడతారు. ఎందుకనంటే ప్రపంచంలో పెద్ద పెద్ద బౌలర్లను సైతం చాలా సునాయాసంగా ఆడేటువంటి క్రికెటర్ ఎవరైనా ఉన్నారంటే అది సచిన్ టెండూల్కర్. ఆయన ఆడేటువంటి ఆట చాలా స్టైలిష్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. అందుచేతనే సచిన్ టెండూల్కర్కు ఈ యొక్క గుర్తింపు, the God of cricket అని సచిన్ టెండూల్కర్ను ఊరికే అనలేదు. ప్రపంచ క్రికెట్లో క్రికెటర్స్లో ఎంతోమందికి ఆరాధ్య దైవం, ఎంతోమందికి inspiration one and only Sachin Tendulkar. అందుకే ఆయన the greatest of all time అని అంటారు. ఇకపోతే నెంబర్ 1 స్థానంలో ఉన్న విరాట్ కోహ్లీని ఎంత పొగిడినా తక్కువే. నా తరువాత అన్ని రికార్డులు ఎవరైనా బద్దలు కొడతారు అని అంటే అది విరాట్ కోహ్లీ అని సచిన్ టెండూల్కర్ పలుమార్లు చెప్పారు. అందుచేతనే విరాట్ కోహ్లీ ఇప్పుడున్నటువంటి జనరేషన్కి ఆల్ టైమ్ ఫేవరెట్. అదేవిధంగా సచిన్ టెండూల్కర్ చెప్పిన విధంగానే విరాట్ కోహ్లీ కూడా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని అద్భుతమైన ఆట తీరుతో, అద్భుతమైన ఫామ్తో, అద్భుతమైన ఫిట్నెస్తో ముఖ్యంగా ప్రపంచ క్రికెట్ని తన వైపు తిప్పుకున్నాడు, ప్రపంచ క్రికెట్ని శాసిస్తున్నాడు. అందుచేతనే Virat Kohli all time all time all time favourite. అదేవిధంగా సెహ్వాగ్ ఈ ఐదుగురిని కూడా తన ఆల్ టైమ్ ఓడిఐ ఫేవరెట్గా పెట్టడం పట్ల ఆశ్చర్యానికి గురైంది ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఆ ఐదుగురు బ్యాట్స్మెన్లు కూడా వాళ్లకు వాళ్లే ప్రపంచ క్రికెట్లో తమ స్థానాన్ని సుస్థిరం చేసుకొని మేం ఈ విధంగా ఆడతాం, మా స్టైల్ ఇంత, మేం ప్రపంచ క్రికెట్ని శాసించామనే విధంగా చెప్పుకున్న వాళ్ళే. అందుచేతనే ఈ ఆల్ టైమ్ టాప్ 5లో ఈ ఐదుగురు బ్యాట్స్మెన్లను ఏర్పరచడంలో సెహ్వాగ్ తనదైన ముద్రను వేశాడు. అయితే వీళ్ళందరితో పాటు సెహ్వాగ్ కూడా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. మొదటి బంతికే 4 కొట్టిన ఏకైక బ్యాట్స్మెన్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది ప్రపంచ క్రికెట్లో సెహ్వాగ్ మాత్రమే. అందుచేతనే వీళ్ళతో పాటు సెహ్వాగ్ కూడా one of the greatest cricketers అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే మీకు ప్రపంచ క్రికెట్లో వీళ్ళు కాకుండా ఎవరైనా బెస్ట్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు అని అనిపిస్తే వాళ్ళ పేర్లు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఎందుచేతన వాళ్ళు మీకు బెస్ట్ బ్యాట్స్మెన్లు అవుతున్నారో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching AP9 News.